नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
జై భీమ్! జై భీమ్! జై భీమ్! భారత రాజ్యాంగం! వర్ధిల్లాలి! భారత రాజ్యాంగం! వర్ధిల్లాలి! జై మూలవాసి! జై జై మూలవాసి! జై మూలవాసి! జై జై మూలవాసి! మహనీయుల ఆశయాలను కొనసాగిద్దాం. మహనీయుల ఆశయాలను కొనసాగిద్దాం. జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! మూలవాసి!
జై మూలవాసి!
జై జై మూలవాసి!
జై మూలవాసి!
జై జై మూలవాసి! దేశ మూలవాసుల చరిత్ర ఆధారంగా తెరకెక్కిన సినిమా తంగలన్ ఇటీవల రిలీజ్ అయి ఘన విజయం సాధించడం చాలా సంతోషకరం. నేటి తరం ఆ కాలం యొక్క స్థితిగతులను అర్థమయ్యే విధంగా చిత్రరూపకంగా అందించిన దర్శకుడు పా రంజిత్ గారికి, హీరో విక్రమ్ గారికి మరియు చిత్ర బృందానికి బహుజన సేన రాజన్న సిరిసిల్ల ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేటి తరం యువత విజ్ఞానమైన సమాజ నిర్మాణం కోసం కృషి కావాలంటే సినిమాల పాత్ర కూడా ఉందని భావించి పా రంజిత్ గారు ఒక గొప్ప సినిమాను ఈ సమాజానికి అందించడం చాలా సంతోషకరం. అదేవిధంగా వివిధ భాషల్లో సినిమా ఘన విజయం సాధించి మూలవాసుల యొక్క చరిత్రను అర్థమయ్యే విధంగా చిత్రీకరించిన సినిమా యూనిట్ సభ్యులకు మరోసారి బహుజన సేన తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి అతిథులుగా పాల్గొన్న దొబ్బల ప్రవీణ్, భీమ్ ఆర్మీ అధ్యక్షుడు, మరియు గుడిసె మనోజ్ గారు, అదేవిధంగా వివిధ ఆర్గనైజేషన్లకు సంబంధించిన పెద్దలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి హృదయపూర్వక జై భీములు తెలియజేసుకొని, జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!